మనమైతే ఇక్కడ ఐజా మండలం తాండపల్లి గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్.
చిన్న
కేశవరం. కేశవరం.
కేశవరము, కేశవరం గ్రామానికి చెందిన రైతు దగ్గర అయితే మనమైతే ఉన్నాం ఫ్రెండ్స్.
కేశవరం.
ఆయన ఎన్ని ఎకరాలు వేసినాడు, ఆయన ఏ రకం విత్తనాలు చల్లినాడు, ఆయన ఎన్ని కింటాలు పండిస్తాడు అనే దాని గురించి మనం అడిగి తెలుసుకుందాము. మీ పేరేనా?
టి నరసింహులు.
ఏ ఊరు మీది?
కేశవరం.
కేశవరమా? ఎన్ని ఎకరాలు వేసినారు మొత్తము?
4 ఎకరాలు సీడ్ పత్తి వేసిన.
4 ఎకరాలు సీడిపత్తి వేసినారా? ఎన్నేళ్ళ నుంచి వేస్తున్నారు సీడిపత్తి?
ఈ ఏడే ఫస్ట్ ఏడు సంవత్సరం కొత్తగా వేసినాం.
ఈ సంవత్సరం కొత్తగా వేసినారా? విత్తనాలు ఎక్కడ తెచ్చినారు?
అయితే కంపెనీ దగ్గర
ఐజా కంపెనీలో తెచ్చినారా? ఏ రకం విత్తనాలు అనేవి?
999
999 బాగా వస్తాయని చెప్పినారా పంట?
white and white.
ఇది ఏమన్నా
పంట బాగా వస్తుంది అన్నారు. ముందు కాలం కూడా పోయిన ఏడు 999 వేసినారు, అది కూడా మంచిగానే వచ్చింది పంట. ఈ ఏడే వర్షపాతం వలన కొంచెం ప్రాబ్లం అయింది, దెబ్బతింటుంది మొత్తం చేను.
ఎంత వచ్చింది? ఎన్ని క్వింటాలు వచ్చింది ఎకరకు వచ్చేసి? అవి
అప్పుడు ఎకరకు వచ్చేసి 7 నుంచి 8 దాకా వచ్చింది,
7 నుంచి 8 క్వింటాలు వచ్చిందా?
8 క్వింటాలు వచ్చింది.
అందుకే మీరు కూడా తెచ్చుకున్నారా ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం నేను కొత్తగా పెట్టినాను. ఇప్పుడు నేను 4 ఎకరాలు పెట్టినా.
మొత్తం మరి ఇప్పుడు స్టార్ట్ చేసినారా మళ్ళీ సీడిపత్తిని?
సీడ్ పత్తి స్టార్ట్ చేసి నెల 20 రోజులు అవుతుంది.
నెల 20 రోజులు అవుతుంది.
50 రోజులు మొత్తం.
ఎంతమంది చేస్తున్నారు సీడిపత్తి?
నిన్నటి వరకు అయితే 25 మంది చేసినాము. ఈరోజు మందిని తగ్గించిన.
తగ్గించినారా? మొత్తం కాయలు ఏమన్నా ఉన్నాయా ఇప్పుడు మరి?
అంటే యావరేజ్గా ఇంకా చూస్తేనే అర్థమవుతుంది యావరేజ్.
40 రోజులు అంటున్నారు కదా, మరి కాయలు ఏమన్నా పట్టిట కదా అప్పుడే ఇంత?
అంటే కావాలంటే పెద్ద చెట్టు కొన్ని వాటికి ఉన్నాయి, కొద్దిగా తెగులు వచ్చినాయి కదా మొన్న వర్షపాతంగా భారీగా దెబ్బతినింది.
ఇప్పుడు ఎన్ని కాయలు ఉంటాయి? 40 రోజులు చేసినారు కదా సిడిపత్తి,
ఉంటే చెట్టుకి 30, 35,
35 కాయలు ఉంటాయా ప్రతి చెట్టుకి?
35 ఉంటాయి ప్రతి చెట్టుకు.
అక్కడ దక్కింది.
ఎంత పెట్టుబడి పెడతారు దీంట్లో ఎకరికి వచ్చేసి?
ఒక ఎకరానికి వచ్చేసి ఒక నూనె మందులు వచ్చేసి గట్టి మందు వచ్చేసి ఒక 30,000 దాకా వస్తుంది ఒక ఎకరాకు.
ఎకరికి
ఇంకా సీడు చేసేటోళ్ళు ఎకరాకు వచ్చేసి ఒక 5 మంది,
5 మంది చేస్తారు సిడిపత్తి.
ఎకరాకి 5 మంది చేస్తారు. 5 మంది అంటే కూడా వాళ్ళకి నెలకి 14,000 ఒక్క మనిషికి, ఒక మనిషికి సీడు పత్తి చేయడానికి.
నెలకు 14,000 వాళ్ళకి ఒక మనిషికి సిడిపత్తి చేయడానికి. మరి వాళ్ళకి పోవంగా ఏమన్నా మిగులుతావా ఇవి?
ఏమి ఈసారి అయితే నష్టమే, ఇంకేం మిగులుతుందని ఆశ లేదు. దానికి సరిపోతే కూడా సరిపోతే బాగుంటుందని అనుకుంటున్నా. ఈ ఏడ వరకు వస్తుందో తెలియదు. ఈ చేసిన చెట్లు కూడా ఎర్ర చెట్లు వస్తున్నాయి.
ఇప్పటి వరకు ఎంత పెట్టినారు పెట్టుబడి? ఇప్పుడు ఎన్నేళ్ళు అయింది వేసి?
ఇప్పుడు ఈ 4 ఎకరాలకు వచ్చేసి మొత్తం 4 ఎకరాలకి వచ్చేసి టోటల్గా ఇప్పటికైతే ఒక 6.5 7 దగ్గర వచ్చింది అది మొత్తం స్టార్టింగ్ నుంచి.
6 లక్షలు 6 లక్షలు పెట్టిండ్రా? 6-7 లక్షలు
6 లక్ష 6.5 నుంచి 7 దాకా
పెట్టినారా 4 ఎకరాలకి పెట్టుబడి?
4 ఎకరాలకు పెట్టుబడి.
అంటే కౌలు చేనేనా సొంతం భూమి ఇది?
కౌలు కౌలుకి వేసుకున్నాం.
కౌలుకి వేసుకున్నారా? ఎంత కౌలు ఎంత ఎకరికి?
ఒక ఎకరానికి వచ్చేసి 24,500
23,000.
వాయిస్ పోతుంది.
24,500 ఒక ఎకరా.
ఒక ఎకరానికి.
ఈ సంవత్సరమే కొత్తగా వేసుకున్నారా పంటని?
ఈ సంవత్సరమే కొత్తగా వేసుకున్నా నేను.
ఏమైనా స్ప్రేలు కానీ మందులు కానీ చల్లినారా?
స్ప్రేయింగ్ మందులు చల్లకుంటే ఇంకా చేను ఏడ వస్తుంది.
ఎక్కడ మందులు ఎక్కడ తెచ్చుకుంటారు?
ఎక్కడ నమ్మకం ఉంటే అక్కడ, ఇంకా ఎక్కడ బాగుంటే అక్కడ తెచ్చుకుంటాము.
ఎక్కడ బాగుంటే అక్కడ తీసుకొచ్చుకుంటారు.
ఇంకా పలాంది కొట్టాలా అంకస్ అని చెప్తే ఇంకా అది వాడుతున్నాం అంతే. కంపెనీ వాళ్ళు వస్తుంటారు, చూస్తుంటారు, పలానా మందు కొట్టంటే ఇంకా ఆ మందు తీసుకురావాలా. 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి మిరపకి ఎట్లా కొడతామో అట్లనే కొడుతూనే ఉన్నాం ఇప్పుడు.
కొడుతూనే ఉండాలా ఇట్లకి? ఇంకా ఎన్ని రోజులకు వస్తుంది పంట ఇది?
కొడుతూనే ఉండాల. ఇది స్టార్టింగ్ చేసినప్పటి నుంచి మనం ఎప్పుడైతే లాస్ట్ వదిలేస్తామో ఆ లాస్ట్ వదిలేసిన కాడ నుండి 40 రోజుల దాకా ఆగల, అప్పటిదాకా అయితేనే కాయ వలుగుతుంది.
మొత్తం 4-5 నెలలు అవుతుందా పంట వచ్చేలోపు?
5 నెలలు, 5 నెలలు పక్క స్టార్టింగ్ నుంచి.
5 నెలలు. ఎక్కడ అమ్ముతారు పత్తినిది?
ఇది వచ్చేసి ఆడ కంపెనీకి పట్టిస్తాము, కంపెనీ వాళ్ళకు,
కంపెనీ వాళ్ళకి పట్టిస్తారా?
అగ్రిమెంట్
వాళ్ళ దగ్గరే పట్టిస్తారా అయితే ఇవి?
అగ్రిమెంట్ కంపెనీ వాళ్ళ దగ్గరనే పట్టిస్తాం.
DNK studio కన్నా వచ్చేస్తాయి.
అట్లా రాకూడదు.
మాట్లాడాలే మా నువ్వు ఇక్కడ మాట్లాడితే అక్కడ పోదాం అనుకున్నా.
యూట్యూబ్ ఛానల్ బేక్ ఛానల్
ఏ తల్లి వల్ల
మా వాళ్ళు పెట్టినా చూపిస్తాడు ఆయనకి డైరెక్ట్.
అది యూట్యూబ్లో డిఎన్కేనా
DNK studio.
నువ్వేమన్నా నువ్వు చిన్నగా తీసుకొచ్చి పడతారు ఫోన్ చేసేవే తీసుకో, మొత్తం తీసుకో చేను వీడియో.
ఫార్వర్డ్ చేసిన తర్వాత పోతుంది. నిజంగా నిక్కర్నారా అంటే నిక్కర్నారా.
నీకేం బొచ్చు లక్షలు అనుకుంటే కేసీఆర్ ఇప్పుడు ఫోన్ చేసి మాట్లాడరా?
అది కేసీఆర్ గురించి మాట్లాడతాడు.
నీకు మాట్లాడుతుంటే
మాట్లాడు.
ఏడు చేసారా?
నా బిడ్డ ఉచ్చలే,
నువ్వు నీ అమ్మ ఇచ్చిందా దుడ్డు? నీ అమ్మ దుడ్డు ఇచ్చిందా?
నా బిడ్డ ఉచ్చలాగా వచ్చేవే.
నీ అమ్మ నీ బిడ్డ ఇచ్చిందా?
నా బిడ్డ తాపేదే, నా బిడ్డ తాపేదే.
మా ఊరే మొత్తం కూడా సరే బ్రహ్మగారాట ప్రైమరీ
డిఎన్కే
ఉచ్చ రోజున ఆడ బట్టలు పోసి పెట్టింటే తాగొచ్చు కదా.
అన్ని ఆల్రౌండర్ కానీ
శుభ్రమైన వాళ్ళ మా చిన్నమ్మ
నీ బిడ్డ ఉత్తరం వచ్చిందా?
DNK studio
తెచ్చుకున్నాడు.
ప్రపంచం ఆడుకుంటే ఆడిపోతుంది.
నీకు ఇక్కడ పోనా కదా, నువ్వు ఆఫర్ ఉందా? ఏదో సాయిపోనా కదా, సాయిపోనా కదా, సాయిపోనా కదా,
మొన్న కూడా ఇంకో ఛానల్ పెట్టిన
ఛానల్ ఇది అంటే
సాయిపోనా కదా,
మా చిన్నమ్మకి బాధ
మన ఊరు
కదా. అయితే
పెడితే నువ్వు రాము.
సాయిపోనా కదా. మీరు
కబడ్డీ కూడా మా ఊర్లో కబడ్డీ కూడా అన్నీ వస్తుంది.
చచ్చిపోతే బాగుందా? రేటు అట్టే ఉంటారు ఇద్దరు మాట్లాడుకుంటా.
ఇది చిన్న శక్తి ఛానల్ యాడైతలేదు.
చెప్పు సాయిపోయి చెప్పు.
చెప్పు.
నాను ఇంకా చేస్తాను, నాను ఇంకా ఇచ్చే ఊరు వెళ్తా, నాకేమైపు అంతే.
రెండు మా ఊరు కబడ్డీ కూడా వచ్చింది.
మళ్ళా నమ్మకం ఉండాలి అంతే.
మన ఒక పోయిన ఒకసారి కాదు
ఇలా గుండెలో ఉండాల.
ఎప్పుడు వాడింది
బ్రహ్మంగారు అడిగి మరి కన్నవాడు మన ఎన్నిసార్లు 3 ఆటలు పెట్టారు.
నాకుంది, ఉంది అనుకున్నాను.
వాళ్ళు మొన్న
ఆ ప్రేమ దాటి ప్రేమ
2007, 2001, 2003, 2023.
దాటి ప్రేమ దాటే
తిరుపతికి వస్తాను వద్దాను, తిరుపతికి వస్తాను రానా?
సబ్స్క్రైబ్ చేస్తే అయిపోయి కదా.
అన్నా. ఏ గుడిసా నువ్వు ఏమి మాడతావు?